హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనకి త్వరలో ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా, ఆ రోజున ఏ ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. ఈ నెల డిసెంబర్ 30 వైకుంఠ ఏకాదశి. ఈ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం 2025 డిసెంబర్ 30 మంగళవారం ఉదయం 7:51కి మొదలై డిసెంబర్ 31 బుధవారం ఉదయం 5:01తో ముగుస్తుంది. ఉదయం తిథి ఉండడం వల్ల మనం మంగళవారం 30వ తారీఖే ఈ వైకుంఠ ఏకాదశి జరుపుకుంటాం అన్నమాట. డిసెంబర్ 30 మంగళవారం నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలని పంచాంగంలో చెప్తున్నారు. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్న వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాస నియమాలు ఏమిటి, గుడికి ఎలా వెళ్ళాలి? ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామిని చూస్తే మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్టు పెట్టి పూజను ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసిమాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు 2 దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. స్వామివారికి హారతిచ్చి 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళండి. ఈ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటికి వస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి, అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే 1000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమాటాలను అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ తినకూడదు. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడంట. అందువల్ల ఈ రోజు అన్నం తినకుండా ఉండాలి. అన్నం తిన్నవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఈ రోజున పొరపాటును కూడా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. తలకు నూనె పెట్టకూడదు. తలకు నూనె పెడితే ఆయుష్ క్షీణం అని అంటారు. ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది కాబట్టి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనాన్ని చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పరమేశ్వరుడు హాలాహలాన్ని భక్షించారని అంటారు. అందువల్లే ఇది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున విష్ణుమూర్తి స్తోత్రాలు చదివినా పూజించినా యమబాధలు లేకుండా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ రోజున చేసే దానాలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. పేదలకు ఒక చిన్న అరటిపండును దానం చేసినా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజునే క్షీరసాగర మథనం జరిగి అమృతం కూడా ఉద్భవించిందట. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe my channel sitavlogstrendy. Thank you.